నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
భారతదేశంలో పుట్టిన ఒక ఆలోచన, బౌద్ధం, ఆసియా ఖండం అంతటా ఎలా వ్యాపించింది? ఇది కేవలం సరిహద్దులు దాటడం కాదు, సంస్కృతులను, నాగరికతలను మార్చేసిన ఒక మహాప్రవాహం.
సరిగ్గా. ఇది కేవలం మత ప్రచారం కాదు. ఇది తత్వశాస్త్రం, కళలు, ఇంకా ఒక కొత్త జీవన విధానం యొక్క ప్రయాణం.
మన శ్రోత పంపిన ఆధారాలలో కొన్ని దేశాలు, అక్కడికి బౌద్ధాన్ని తీసుకెళ్లిన వారి పేర్లున్నాయి. ఇది చూడటానికి ఒక చిన్న జాబితాలా ఉంది, కానీ
ఆ దీని వెనక శతాబ్దాల చరిత్ర ఉంది.
అవును, ఎందరో మహానుభావుల కృషి దాగి ఉంది. ఈ జాబితాను ఆధారంగా చేసుకుని ఆ చారిత్రక ప్రవాహం లోతుల్లోకి తుంగిచూద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
మొదట చైనా. ఇక్కడ కశ్యపమాతంగ, కుమారజీవ, ఆచార్య నాగార్జునుడు వంటి పేర్లున్నాయి. కాని నాకు ఆసక్తిగా అనిపించిన విషయమేమిటంటే, వారు మహాయానం అనే శాఖను ప్రచారం చేశారని ప్రత్యేకంగా చెప్పడం. అంటే సాధారణంగా బౌద్ధమంటే బౌద్ధమే కదా అనుకుంటాం. ఈ తేడాను ఎందుకంత స్పష్టంగా పేర్కొనాలి?
మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని పట్టుకున్నారు. బౌద్ధం ఎప్పుడూ ఒకే రూపంలో లేదు. అది వెళ్ళిన ప్రాంతాన్ని బట్టి, ఆ అక్కడి ప్రజల అవసరాలను బట్టి రూపాంతరం చెందింది. చైనాకు చేరింది మహాయానం.
శ్రీలంకకు వెళ్లిన దానికి దీనికి తేడా ఉందన్నమాట.
చాలా తేడా ఉంది.
అంటే ఈ రెండు శాఖల మధ్య తేడాను సులభంగా చెప్పాలంటే ఎలా చెప్పవచ్చు?
ఒక మంచి పోలిక చెప్పాలంటే, బౌద్ధమతం యొక్క పాత శాఖ అంటే స్థవిరవాదాన్ని ఒక చిన్న పడవలా ఊహించుకోండి.
సరే.
అది మిమ్మల్ని సురక్షితంగా, క్రమశిక్షణతో సంసార సాగరం దాటించి ఒడ్డుకు చేరుస్తుంది.
అంటే మోక్షానికి.
ఇది వ్యక్తిగత మోక్షానికి ప్రాధాన్యతిస్తుంది.
ఓకే.
కానీ మహాయానం ఒక పెద్ద ఓడలాంటిది. అది తనతో పాటు వీలైనంత ఎక్కువ మందిని, సర్వజీవులను ఒడ్డుకు చేర్చాలని చూస్తుంది.
ఓ, అందుకే దానికి మహాయానం అంటే గొప్ప వాహనమని పేరొచ్చిందా?
సరిగ్గా. ఈ ఓడకు నాయకులు బోధిసత్వులు.
బోధిసత్వులు అంటే?
మోక్షం పొందే అవకాశం ఉన్నా కూడా ఇతరులకు సహాయం చేయడానికి ఇక్కడే ఉండిపోయినవారా? అవును, సరిగ్గా. ఆ ఆలోచనే మహాయానానికి ఆయువు పట్టు. అందరూ ముక్తి పొందే వరకు నా ముక్తిని వాయిదా వేస్తాను అనే నిస్వార్థ సేవ, కరుణ. దీని వెనుకున్న గొప్ప ఆదర్శం అదే.
ఆశ్చర్యంగా ఉంది.
ఈ భావన ఆ సమయంలో రాజకీయ అస్థిరతతో సతమతమవుతున్న చైనా ప్రజలను, మేధావులను విపరీతంగా ఆకర్షించింది.
ఎందుకని?
అప్పటికే ఉన్న కన్ఫ్యూషియస్ వ్యవస్థ సమాజంలో ఎవరి స్థానమేమిటి, వారి బాధ్యతలేమిటి అని చెప్పింది. కానీ మహాయానం అందరి విముక్తి గురించి, కరుణ గురించి మాట్లాడింది. ఇది వారికొక సరికొత్త ఆశాకిరణంలా కనిపించింది.
అంటే చైనాకు వెళ్ళింది కేవలం కొన్ని ప్రార్థనలు, ఆచారాలు మాత్రమే కాదు, ఒక సంపూర్ణమైన, ఆశాజనకమైన తాత్విక వ్యవస్థ.
అందుకే ఆచార్య నాగార్జునుడు వంటి వారి పేరక్కడ కనిపిస్తుంది కదా, ఆయనొక గొప్ప తత్వవేత్త.
ఖచ్చితంగా నాగార్జునుడి పేరు ఉండటం ఈ ప్రచారం ఎంత ఉన్నతమైన మేధోస్థాయిలో జరిగిందో చెబుతుంది. ఇక కుమారజీవుడి గురించి చెప్పాలంటే ఆయన కేవలం అనువాదకుడు కాదు.
అవునా?
లాన్ని సృష్టించారు. శూన్యతలాంటి సంక్లిష్ట భారతీయ భావనలను చైనీయులకు అర్థమయ్యేలా చెప్పడానికి ఆయన పడిన శ్రమ వారి ఆలోచనా విధానాన్నే మార్చేసింది.
అబ్బా!
ఒక విధంగా చెప్పాలంటే ఆయన లేకుండా తూర్పు ఆసియా బౌద్ధం నేటి రూపంలో ఉండేది కాదు.
ఒక్క క్షణం ఆలోచిస్తే కుమారజీవుడి లాంటివారు ఆ ప్రమాదకరమైన సిల్క్ రూట్ ప్రయాణం చేయకపోయుంటే బహుశా తూర్పు ఆసియా చరిత్ర, సంస్కృతి ఇప్పుడు ఉన్నట్లు ఉండేవి కాదేమో.
ఏమాత్రం సందేహం లేదు. అది ఒక మేధోపరమైన విప్లవం.
అంటే చైనాలో బౌద్ధం ఒక మేధోపరమైన తాత్విక ప్రవాహంలా ప్రవేశించింది. మరి శ్రీలంకలో కథ పూర్తిగా భిన్నంగా నడిచినట్లుంది. ఇక్కడ చక్రవర్తులే రంగంలోకి దిగారు.
అవును, ఇది బౌద్ధమత వ్యాప్తిలో మరో అద్భుతమైన కోణం.
జాబితా ప్రకారం అశోక చక్రవర్తి కుమారుడు మహేంద్రుడు, కుమార్తె సంఘమిత్ర వెళ్లారు. ఒక రాజరిక యజ్ఞంగా ఈ ప్రచారం ఎలా మారింది?
శ్రీలంకకు బౌద్ధాన్ని పంపడమనేది అశోకుని ధర్మ విజయ విధానంలో ఒక భాగం. కళింగ యుద్ధం తర్వాత పశ్చాత్తాపంతో అశోకుడు శస్త్ర విజయాల కంటే ధర్మ విజయాన్నే గొప్పదిగా భావించాడు.
అంటే ఇదొక ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమం అన్మాట.
అవును, ఒక వ్యూహాత్మక కార్యక్రమం.
ఇది కేవలం మతపరమైన విషయం కాదు, రాజకీయపరమైనది కూడానా? ఒక రకమైన సాఫ్ట్ పవర్ ప్రయోగం లాంటిదా?
నిస్సందేహంగా. తన సొంత పిల్లలను పంపడం ద్వారా అశోకుడు ఈ మిషన్కు ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో మనకు అర్థమవుతుంది. శ్రీలంకతో ఎంత బలమైన సాంస్కృతిక బంధాన్ని కోరుకున్నాడో తెలుస్తుంది.
నిజమే.
మహేంద్రుడు కేవలం బోధనలు తీసుకెళ్లలేదు. ఆయన బౌద్ధ సూత్రాల యొక్క ప్రామాణిక గ్రంథాలను తీసుకెళ్లారు. ఇక సంఘమిత్ర?
ఆ, ఆమె మహిళల కోసం భిక్షుణీ సంఘాన్ని స్థాపించడానికి వెళ్లారు కదా?
అవును, అంతేకాదు, తనతో పాటు బుద్ధగయాలోని అసలు బోధివృక్షం యొక్క కొమ్మను తీసుకెళ్లారు.
అద్భుతం! ఆ కొమ్మను నాటిన వృక్షం ఈ రోజుకి అనురాధపురంలో ఉంది అంటారు.
అవును, ఇప్పటికీ ఉంది.
అంటే వారు తమతో పాటు ఒక సంపూర్ణ వ్యవస్థను తీసుకెళ్లారు. పురుషులకు, స్త్రీలకు సంఘాలు, గ్రంథాలు, పవిత్రమైన చిహ్నం. అందుకేనేమో శ్రీలంకలో బౌద్ధ సంప్రదాయం అంత బలంగా కొనసాగుతోంది.
ఖచ్చితంగా.
మరి వారు ప్రచారం చేసింది స్థవిరవాద శాఖ అని ఉంది. అంటే చైనాకు వెళ్లిన గొప్ప ఓడ కాదు, చిన్న పడవ అక్కడికి చేరిందన్నమాట.
అవును, స్థవిరవాదం అంటే పెద్దల మార్గం. దీన్నే థేరవాద అని కూడా అంటారు. ఇది గౌతమ బుద్ధుని అసలు బోధనలను, పాలి భాషలోని త్రిపీటకాలను యథాతథంగా అనుసరించడానికి ప్రాధాన్యత ఇస్తుంది.
అంటే కొత్త సూత్రాలను, బోధిసత్వ ఆదర్శాలను చేర్చదు.
చేర్చదు. ఈ వ్యత్యాసం చాలా ముఖ్యం.
బౌద్ధమతం ఒకే సిద్ధాంతం కాదు. అది ప్రయాణించిన ప్రాంతాల సంస్కృతులకు అనుగుణంగా ఎలా రూపాంతరం చెందిందో ఇది స్పష్టంగా చూపిస్తుంది.
ఇది ఆశ్చర్యంగా ఉంది. ఒకే మతం చైనాలో మేధో అవసరాలకు, శ్రీలంకలో రాజకీయ, సామాజిక నిర్మాణ అవసరాలకు అనుగుణంగా రెండు వేర్వేరు రూపాల్లో ప్రవేశించింది.
నిజమే. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ప్రచారకులు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించి ఉంటారు.
ఆ హిమాలయాల వైపు వెళ్దాం. టిబెట్. ఇక్కడ జాబితాలో ఒకే ఒక్క పేరుంది, పద్మసంభవుడు. చాలా సూటిగా ఉంది. టిబెటన్ బౌద్ధమతం అనగానే ఆయన పేరే ఎక్కువగా వినిపిస్తోంది కదా?
అవును, ఆయన్ని రెండో బుద్ధుడు అని కూడా అంటారు.
అవునా?
టిబెట్లో ఆయన్ని గురు రిన్పోచే, అంటే విలువైన గురువు అని పిలుస్తారు. ఆయన కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన టిబెట్కు వెళ్లేనాటికి అక్కడ బౌద్ధం ఉన్నా అది స్థానిక బాన్ మతం నుండి తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటోంది.
బాన్ మతం అంటే?
అది ప్రకృతి ఆరాధన, శూద్ర విద్యలతో కూడిన ఒక శక్తివంతమైన స్థానిక విశ్వాసం.
మరి పద్మసంభవుడు ఆ వ్యతిరేకతను ఎలా అధిగమించారు?
ఇక్కడే పద్మసంభవుడి గొప్పతనముంది. ఆయన బాన్ దేవతలను, ఆత్మలను శత్రువులుగా చూడలేదు.
అలాగా.
తన తాంత్రిక శక్తులతో వాటిని ఓడించి బౌద్ధ ధర్మానికి రక్షకులుగా మార్చారు. అందుకే టిబెటన్ బౌద్ధంలో మనం చూసే కొన్ని భయంకరమైన రూపాలున్న దేవతలు ఒకప్పుడు బాన్ మతానికి చెందినవే.
అబ్బా, ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక విలీనంలాగా ఉంది.
అవును, ఆయన స్థానిక నమ్మకాలను గౌరవిస్తూనే వాటిని బౌద్ధ చట్రంలోకి తీసుకువచ్చారు. అలా పుట్టిందే వజ్రయాన బౌద్ధం.
కాని అసలు ఆసక్తికరమైన విషయం ఇక్కడే మొదలవుతుంది. మనం బర్మా అంటే నేటి మయన్మార్ జాబితా చూస్తే, అక్కడ ఆచార్య శాంతరక్ష మరియు మళ్లీ పద్మసంభవుడు పేర్లు కనిపిస్తాయి.
ఆ
ఒకే వ్యక్తి ఆ కాలంలో అంత కఠినమైన భౌగోళిక పరిస్థితులలో రెండు వేర్వేరు ప్రాంతాలలో ఎలా ప్రభావం చూపగలిగారు?
ఇక్కడే మనం నలందా విశ్వవిద్యాలయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి.
ఓ, నలందా!
పద్మసంభవుడు, శాంతరక్ష ఇద్దరూ నలందాకు చెందిన గొప్ప పండితులు. అది ఆనాటి ప్రపంచ మేధో రాజధాని. టిబెట్ రాజు ఆహ్వానం మేరకు మొదట శాంతరక్ష వెళ్లారు. ఆయనే పద్మసంభవుడిని కూడా ఆహ్వానించారు.
అంటే వారి ప్రభావం ఒక దేశానికే పరిమితం కాలేదు.
కాలేదు. వారి ప్రయాణాలు, వారి శిష్యుల ప్రయాణాలు హిమాలయాల గుండా ఆగ్నేయాసియాలోకి విస్తరించాయి.
అయితే బర్మా జాబితాలో అశోకుని బౌద్ధమత గురువులు అని కూడా ఉంది. అంటే పద్మసంభవుడి కంటే శతాబ్దాల ముందే అక్కడ బౌద్ధముందా?
ఖచ్చితంగా. ఇది బర్మాలో బౌద్ధమత వ్యాప్తి ఒకేసారి జరగలేదని, అనేక అలలుగా జరిగిందని చూపిస్తోంది. అశోకుడు శ్రీలంకకే కాకుండా ఆగ్నేయాసియాలోని సువర్ణభూమికి కూడా ఇద్దరు సన్యాసులను పంపారని ఆధారాలు ఉన్నాయి.
సువర్ణభూమి అంటే నేటి బర్మా లేదా థాయిలాండ్ ప్రాంతమా?
చాలామంది చరిత్రకారులు అదే భావిస్తారు. అంటే బర్మాలో మొదట అశోకుడి కాలంలో స్థవిరవాదం ప్రవేశించింది. ఆ తర్వాత ఎనిమిదో శతాబ్దంలో నలందా పండితుల ద్వారా మహాయానం, వజ్రయానం కూడా ప్రవేశించి ఉండవచ్చు.
ఇది ఒక బహుళస్థాయి సాంస్కృతిక మార్పిడి అన్నమాట.
అవును.
చివరిగా ఆఫ్ఘనిస్తాన్. ఇక్కడ ప్రచారం చేసిన వారిగా బౌద్ధ గురువుడు అనే పేరుంది. ఇది మిగతా పేర్లతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంది. ఇదొక వ్యక్తి పేరా లేక ఒక బిరుదా?
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఎందుకంటే ఇది చరిత్రలో మరుగున పడిపోయిన ఒక గొప్ప అధ్యాయాన్ని గుర్తుచేస్తుంది. బౌద్ధ గురుడు అనేది ఒక వ్యక్తి అసలు పేరు కావచ్చు, లేదా
లేదా ఆ ప్రాంతానికి ధర్మాన్ని తీసుకెళ్లిన ఎందరో పేరులేని గురువులకు ప్రతీకగా వాడిన పదం కావచ్చు.
సరిగ్గా. మనకు గాంధార శిల్పకళ గురించి తెలుసు కదా? అది గ్రీకు, భారతీయ శైలుల అద్భుతమైన కలయిక. ఆ గాంధార ప్రాంతం నేటి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లలో ఉంది. ఒకప్పుడు అది బౌద్ధమతానికి ఒక ప్రధాన కేంద్రం.
నిజమే, బామియాన్ బుద్ధ విగ్రహాలక్కడే ఉండేవి కదా?
అవును. తాలిబాన్లు ధ్వంసం చేసే వరకు అవి ప్రపంచంలోనే అతిపెద్ద నిలబడిన బుద్ధ విగ్రహాలు.
తలచుకుంటేనే బాధగా ఉంటుంది.
ఆ విగ్రహాలు కొన్ని వందల సంవత్సరాల పాటు ఆఫ్ఘనిస్తాన్లో బౌద్ధం ఎంత ఉన్నత స్థాయిలో విలసిల్లిందో చెప్పడానికి నిలువుటద్దాలు. కాబట్టి బౌద్ధ గురుడు అనే పదం ఆ మొత్తం అజ్ఞాత గురు పరంపరకు ఒక ప్రతీకగా నిలుస్తుంది.
అంటే చరిత్రలో కొందరు ప్రముఖుల పేర్లు మాత్రమే నిలిచిపోయినా ఈ సాంస్కృతిక వ్యాప్తి వెనుక లెక్కలేనంతమంది అజ్ఞాత వ్యక్తుల కృషి, త్యాగం ఉన్నాయి.
అవును, ఖచ్చితంగా.
సరే, ఇదంతా విన్న తర్వాత మనకు ఏమర్థమవుతోంది? ఈ జాబితా వెనుక ఉన్న పెద్ద కథ ఏమిటి? బౌద్ధమత వ్యాప్తి అనేది ఒకేసారి ఒకేలా జరిగిన సంఘటన కాదు అనిపిస్తోంది.
కాదు, అది శతాబ్దాల పాటు విభిన్న మార్గాల్లో, విభిన్న రూపాల్లో జరిగిన ఒక మహాయజ్ఞం. చైనాలో మేధోపరమైన చర్చల రూపంలో, శ్రీలంకలో రాజరిక మద్దతుతో ఒక వ్యవస్థ రూపంలో,
టిబెట్లో స్థానిక నమ్మకాలతో విలీనం చెంది ఒక కొత్త రూపంలో,
ఆఫ్ఘనిస్తాన్లో కళలు, వాణిజ్యంతో కలిసి శతాబ్దాల పాటు ఇలా బహుముఖాలుగా విస్తరించింది.
ఈ పేర్లు, ప్రదేశాల జాబితాను చూసినప్పుడు దాని వెనుక ఉన్న ఆసియా అంతటా జరిగిన ఒక గొప్ప సాంస్కృతిక, మేధోపరమైన మార్పిడిని మనం గుర్తుంచుకోవాలి.
అవును, వీరు కేవలం మత ప్రచారకులు మాత్రమే కాదు, వారు తమతో పాటు తత్వాన్ని, కళలను, లిపులను, వైద్య విధానాలను, ఇంకా కొత్త ఆలోచనా విధానాలను మోసుకెళ్లి మొత్తం నాగరికతలనే తీర్చిదిద్దారు.
ఉదాహరణకి
బౌద్ధ గ్రంథాల అనువాదం కోసం చైనీస్ భాష మరింత పరిణితి చెందింది. టిబెట్కు అసలు సొంత లిపినే భారతీయ లిపుల ఆధారంగా సృష్టించారు. ఇది ఒక చారిత్రక మహాప్రవాహం.
ఆలోచిస్తుంటే ఆశ్చర్యంగా ఉంది, ఈ కొద్దిపాటి ఆధారాలు మనకు ఎంత పెద్ద కథను చెబుతున్నాయో. ఈ ఆధారాలు మనకు ఎవరు ఎక్కడ ప్రచారం చేశారో చెబుతున్నాయి. కాని మనం ఈ చర్చలో స్పృశించినట్లుగా అసలైన ప్రశ్న ఎందుకు అనేది.
ఎందుకు ఆయా ప్రాంతాలు ఈ కొత్త ఆలోచనలను అంత సులభంగా స్వీకరించాయి? ఆ సమయంలో చైనాలో, టిబెట్లో లేదా శ్రీలంకలో ఎలాంటి సామాజిక, రాజకీయ పరిస్థితులున్నాయి? ఆ సమాజాలలో ఉన్న ఏ లోటును బౌద్ధమతం పూరించింది? బహుశా ఈ ప్రశ్నకు సమాధానం వెతకడం మన తదుపరి అన్వేషణ కావచ్చు.